అందరికీ నమస్తే. నేను లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్లో నెల్లూరు సిటీ బ్రాంచ్ టూలో ఎల్ఐసి అడ్వైజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముందుగా ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా దేశ ప్రపంచ మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మహిళలు ప్రస్తుతం దేశంలో పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో, అన్ని వృత్తుల్లో ధీటుగా ముందుకు పురుషులతో సమానంగా తీసిపోకుండా ముందుకు వెళ్తున్నారు. ఇది దేశంలో గర్వించదగ్గ విషయం. అలాగే ఉదా ఒక్క ఉదాహరణకి మన దేశ మొట్టమొదటి మహిళగా దేశ రాష్ట్రపతిగా పనిచేస్తున్న ముర్ము గారు దీనికి చక్కటి ఉదాహరణ. ఈ దేశం గర్వించదగ్గ విషయం, ఒక మహిళ అయినటువంటి ముర్ము గారిని ఈ దేశ రాష్ట్రపతిగా నిర్మించినందుకు ముందుగా ఆమెకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ దేశం మహిళలందరికీ ఎటువంటి ప్రాధాన్యత ఇస్తుందనేది చక్కటి ఉదాహరణ. రెండోది, మా ఎల్ఐసికి సంబంధించి విషయానికి వస్తే, ఎల్ఐసిలో మోడీ గారు అత్యంత ప్ర అత్యంత ప్రాధాన్యత మహిళలకు ఇస్తూ డిసెంబరు తొమ్మిదో తారీఖున మహిళలందరికీ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని తీసుకొచ్చేదానికి, ప్రత్యేకమైన ఉపాధిని కల్పించేదానికి ఆయన ఒక గొప్ప విధానాన్ని తీసుకొచ్చారు. దాన్నే బీమా సఖి అని అనే పేరుతో ప్రతి మహిళ, టెన్త్ పాస్ అయిన ప్రతి మహిళలందరూ కూడా, పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి ఉండి అరవై సంవత్సరాలు వయసు కలిగిన ప్రతి మహిళ కూడా సొంత ఆదాయాన్ని క్రియేట్ చేసుకునే దానికి, సొంతంగా బతికేదానికి కూడా ఒక విధానాన్ని తీసుకొచ్చారు. ప్రత్యేకంగా ప్రధానమంత్రి మోడీ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ విధానం వల్ల సొంత విధ ఆదాయాన్ని వాళ్ళ జీవితంలో నిరంతరం అన్లిమిటెడ్గా వాళ్ళ ఇన్కాన్ని పెంచుకోవచ్చు. మినిమం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు. ఇండియాలో ఇప్పుడు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అనే వ్యక్తులకి ఎటువంటి ఉద్యోగ అర్హతలు లేనటువంటి సందర్భంలో ప్రధానమంత్రి గారు ఆయన శ్రద్ధ తీసుకొని మహిళలందరూ కూడా ఇటువంటి వృత్తిని స్వీకరించినందువల్ల వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకు ఆదాయాన్ని పెంపించే ప్రయత్నం అయితే ఆయన చేయగలిగారు. కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని మహిళలందరూ ఉపయోగించుకొని ఈ దేశ ఆర్థిక పరిస్థితిని మరింత మెరుగుపరిచి మరింత వాళ్ళ కుటుంబాల ఆనందాన్ని నింపుకోవాలని మనస పూర్తిగా నేను కోరుకుంటూ, మరొక్కసారి ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.